తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. నవంబర్ తొమ్మిదవ తారీఖు ఎంతో విశేషమైన రోజు అంటారండి ఈ karthikamasam అంతటికల్లా. ఎందుకంటే సాధారణంగా రోజులో వచ్చేటువంటి నక్షత్రాలు కానీ తిథులు కానీ ఎంతో ముఖ్యమైనవి. అలాంటిది ఆ శివ నక్షత్రమే ఆ రోజున ఉంది అని అంటారు. ఇంకా విశేషంగా చెప్పాలంటే కార్తీక మాసంలో మనకి మిగతా రోజుల్లో కుదరలేదు శివాలయానికి వెళ్ళటానికి, లేకపోతే ఇంట్లో శివార్చన చేసుకోవటానికి, అభిషేకం చేసుకోవటానికి, ఒక దీపం వెలిగించడానికి కుదరలేదన్న వాళ్ళు ఆ ఒక్కరోజు చేసుకున్నా మంచిది అంటారు. ఇంకా ఎటువంటి పూజా విధానాన్ని ఆ రోజు మనం అవలంబిస్తే మంచిది, అలాగే శివానుగ్రహం పొందాలంటే అసలు ఈ తొమ్మిదవ తారీఖున ఆదివారం ఎటువంటి పూజ మనం చేసుకోవాలో తెలుసుకుందాం. విశేషంగా మనకు వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత పదిహేను సంవత్సరాలుగా ముప్పై వేలకు పైగా జాతక పరిశీలన చేసిన అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, నవంబర్ తొమ్మిది చాలా విశేషమైన రోజు అని చెప్పారు. శివ నక్షత్రం ఉన్న రోజు. అసలు ఇంక అసలు ఎలా చేయాలి, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎటువంటి పూజా విధానాన్ని పాటించాలో తెలియచేయండి.
తప్పకుండానమ్మా. కార్తీక మాసములో ప్రతిదీ కూడాను ఒక పుణ్యదినమే, అందులో ఏమాత్రం సందేహం లేదు.
అవును, కరెక్టే.
అయితే కార్తీక మాసములో శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రోజున కోటి సోమవారం, అంటే విష్ణు నక్షత్రం ఉండాలి కోటి సోమవారం.
అవును
అటువంటిది కార్తీక మాసంలో శివ నక్షత్రం ఉన్నటువంటి ఆదివారం రోజు రావడం మహావిశేషం.
కదా,
ఇది చాలామందికి తెలియదేమో. ఆదివారము సాక్షాత్తు నారాయణ స్వరూపము.
అవును.
అటువంటి ఆదివారమైనటువంటి తొమ్మిదవ తారీఖు రోజున ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి రోజు పంచమి తిథి.
శివుడు. ఓ
తిథి కూడా చాలా ప్రాశస్త్యమైనటువంటిది, జ్ఞానస్వరూపాన్ని ఇచ్చేటువంటిది. కాబట్టి ఈ రోజున చేసేటువంటి ప్రధానంగా కొన్ని పూజలు చెప్పబడి ఉన్నాయమ్మా. ఆ పూజల ప్రభావము మానవుణ్ణి తరింపచేస్తాయి. ఇప్పుడు శివ నక్షత్రాల్లోకెల్లా మనం చూసుకుంటే శివ నక్షత్రం ఒకటే ఆరుద్ర నక్షత్రం.
ఆరుద్ర.
కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి రోజున కార్తీక మాసంలో శివారాధన అత్యంత ప్రభావవంతమైనటువంటి పుణ్య ఫలితాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా చాలా చిన్నపాటి విషయమే ఇది, కానీ అనంతమైనటువంటి యోగాన్ని, పుణ్యాన్ని, భాగ్యాన్ని పొందే అనుగ్రహం ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి రోజున చేయడం వల్ల కలుగుతుంది. కాబట్టి ఆదివారం కాబట్టి ఈ రోజున మాంసాహారము, మద్యపానము, ధూమపానము, దాంపత్యము అన్నీ నిషిద్ధము. బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించడం, సాధ్యమైనంత మేర సంతోషముగా ఉండడానికి ప్రయత్నం చేయడం, మితమైనటువంటి ఆహారాన్ని భుజించడం, ఇవి లక్షణాలు. ఖచ్చితంగా ఈ రోజున ఏదో ఒక విష్ణు ఆలయం కానీ శివాలయం కానీ సందర్శనం చేసుకోవాలి. ముందుగా పొద్దున్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని సూర్యోదయం కంటే ముందే ఇంట్లో దీపారాధన చేసి, తులసి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేసి, చెంబెడు నీళ్లు పోసి నమస్కారం చేసుకొని ఆ రోజున సూర్యాష్టకం ఆరుసార్లు పారాయణం, సూర్య నమస్కారం చేయాలి మూడు సార్లు. ఈ విధంగా చేసిన తర్వాతనమ్మ ఆ రోజున ఆరుద్రనక్షత్రం ఉంది కాబట్టి పరమేశ్వరుడు సంతోష స్థితిలో స్థితి పొంది ఉంటాడు. పైగా మిథున రాశిలోకి జరుగుతున్నటువంటి యోగము, రవిచంద్రులు కోణస్థానంలో స్థితి పొంది ఉంటారు. ఇక విశేషమైనటువంటి యోగం అనేటువంటిది ఆ రోజున ఉన్నది కాబట్టి ఆ రోజున ఈశ్వరుని యొక్క ఆరాధన చేయాలి.
ఓ
పరమేశ్వరుడికి మీ యొక్క సంబంధించినటువంటి సమస్యలు, ఉదాహరణకి విద్యా సంబంధమైనటువంటి సమస్యలు ఉన్నాయి పిల్లలకి, కాబట్టి చక్కగా చక్కటి మేధస్సు రావడం కోసం ఆవునేతితో ఈశ్వరుడికి అభిషేకం చేయండి. వివాహ సమస్యలతో బాధపడుతున్నారనుకుందాం, ఈ రోజున పటిక బెల్లము, నవబోద్గడ్డ లేకపోతే మిశ్రి అంటారు కదా, వాటిని బాగా దంచి పొడి చేసి ఆ పొడిని నీటిలో వేసి, ఆ శుద్ధమైనటువంటి నీటిలో వేసి నీటితో ఈశ్వరునికి అభిషేకం చేసి గన్నేరు పుష్పాలు, మల్లె పుష్పాలతో అర్చన చేస్తే అతి శీఘ్రంగా పరమేశ్వరానుగ్రహం వల్ల చక్కటి దాంపత్యంలో నిలవగలే దేవతా ప్రసాదమైనటువంటి జీవిత భాగస్వామి లభిస్తారు. ఇక ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ రోజున చెరుకు రసంతో ఈశ్వరుడికి అభిషేకం జరిపించి ఈ రోజున ప్రధానముగా తెల్ల జిల్లేడు పుష్పాలతో అర్చన చేయాలి.
తెల్లజల్లు.
ఈ రోజున ప్రధానంగా ఆయువుని కోరుకునేటువంటి వ్యక్తి అమృతము అని అంటారు. అంటే ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె, కేవలం ఈ మూడిటితో అభిషేకం జరిపించి ఎర్ర జిల్లేడు పుష్పాలతో ఆయుష్ని కోరుకునేటువంటి వ్యక్తి ఈ విధంగా ఈశ్వరుడికి అభిషేకం చేయాలి. ఇక దాంపత్యముతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి మామిడి రసముతో అభిషేకము జరిపించి మల్లెపూలతో అర్చన చేయాలమ్మా. ఈ విధంగా సంబంధించినటువంటి సంతాన సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు జామపండు రసముతో ఈశ్వరుడికి అభిషేకము జరిపించి చక్కగా ఈ సంబంధించినటువంటి దానిమ్మ పండు రసంతోనైనా కానీ అభిషేకం చేసి బీజాఫలాన్ని నైవేద్యంగా పెట్టాలి.
అభిషేకం చేయాలి.
ఆ నైవేద్యాన్ని దంపతులు భుజిస్తే తప్పకుండా సంతానం కలుగుతుంది. ఇక అన్ని విధాలుగా మానవుడికి సంబంధించిన సకల కోరికలు నెరవేరడానికి పంచామృతాలతో చేయవచ్చు.
అభిషేకం.
ఈ విధంగా అభిషేకం చేయవచ్చు. ప్రత్యేకమైనటువంటి అభిషేకము, ప్రదోషకాల సమయానికి అర్చనా విధానము, ఇవన్నీ కూడా మనకు శాస్త్రంలో చెప్పబడినాయమ్మా. వీక్షించేటువంటి ప్రేక్షకులకి కూడా ప్రతి మానవుడు కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతుంటాడు. సమస్య లేని మానవుడు అంటూ ఉండడు.
అలాగే జీవితంలో వెనకడుగే తప్ప ముందడుగు లేనటువంటి విధం కొంతమంది, ఆశపడడమే తప్ప కోరికలు నెరవేరే అవకాశం లేని వాళ్ళు కొంతమంది, అనుకున్నవన్నీ జరగాలని కోరుకున్నా జరగకుండా చిక్కులతో జీవితాన్ని గడిపేటువంటి వాళ్ళు ఇంకొంతమంది, ఇల్లు కట్టుకోవాలన్నా, మంచి ఉద్యోగం లభించాలన్నా, పెళ్లి కావాలన్నా, సంతానం కలగాలన్నా అన్ని ఆశలు అడియాసలే తప్ప ఏది ముందుకు సాగనటువంటిది. అసలు ప్రతీదీ సమస్యతో బాధపడుతూ ఇబ్బందిగా జీవిస్తున్నామా అనేటువంటి వాళ్ళు ఇవన్నీ ఉంటారు. వీటందరిలో వందకి తొంభై ఐదు మంది ఉంటారు. అటువంటి వాళ్ళకి ప్రేత శాపము ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి తండ్రి వైపు భర్త వైపు ఆరు తరాలు, తల్లి వైపు భార్య వైపు మూడు తరాల్లో దుర్మరణాలు కనుక ఉంటే ఈ యొక్క ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. ఆడపిల్లలు సంతానంగా ఉన్న ఇంటర్ క్యాస్ట్ ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు జరిగిన జరగబోతున్న ఈ యొక్క ప్రేత శాప ప్రభావం. కాబట్టి ఇట్టి ప్రేత శాప నివారణకి మరియు మానవుని జాతకంలో ఐదు శాపాలు ఉండడం వల్ల అనేక సమస్యలు, పితృశాపము, స్త్రీ శాపము, గురుశాపము, దైవ శాపము, సర్పశాపము, ఈ పంచశాపాల నివృత్తికి ప్రేతశాప నివృత్తికి గోకర్ణ క్షేత్రంలో మన పీఠం ఆధ్వర్యంలో నవంబర్ పదిహేడవ తారీఖు రోజున కార్తీక మాసంలో అత్యంత గొప్పదైనటువంటి త్రయోదశి తిథి సోమవారం చిత్తా నక్షత్రం కలిసి ఉన్నటువంటి రోజున గోకర్ణ క్షేత్రంలో చేయిస్తున్నాం. కొంతమంది కొన్ని నక్షత్రాల్లో పుడితే ఈ శాపాలు ఉంటాయని చెప్పి భయపెడుతున్నారు, నమ్మకండి. అలాగే ఇంకా శాస్త్రంలో అటువంటి నక్షత్రాల్లో పుడితే దోషం లేదు, దోషం ఉందని చెప్తున్నారు, మోసం మోసం చేస్తున్నారు, నమ్మకండి. ఇక కొంతమంది ఎవరి సహాయం లేకుండా డైరెక్ట్గా వెళ్తున్నారు. అలా వెళ్ళడం వల్ల మీ అమాయకత్వాన్ని చూసి తూతూ మంత్రంగా పురాణోక్తంగా చేస్తున్నారు. కాబట్టి మన పీఠ మాధ్యమంలో మనం దగ్గరుండి సశాస్త్రీయంగా ఈ యొక్క పంచశాప ప్రేతశాప నివృత్తి హోమాలు చేయించడం జరుగుతుంది. రాలేని వాళ్ళ కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. నవంబర్ ఇరవైన కార్తీక అమావాస్య శ్రీశైల క్షేత్రంలో, డిసెంబర్ నాలుగు దత్తక్షేత్రంలో సర్వదోష నివారణ పూజల హోమాలు కూడా చేయించడం జరుగుతున్నాయి. ఇక ప్రదోషకాల సమయానికి ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి రోజున ప్రధానంగా చేయాల్సినటువంటిది ఏంటంటేనమ్మా, ఇది ఆరుద్ర నక్షత్రం రోజున కొన్ని క్షేత్రాల్లో మాత్రమే చేస్తారు అన్నాభిషేకం.
ఓ
కుక్కర్లో ఉడకబెట్టి కాదమ్మా, మనం ప్రత్యేకంగా ఈ సంబంధించినటువంటి గిన్నెలో ఉడకపెట్టు అన్నాన్ని చేసుకొని గంజివార్చి ఆ యొక్క అన్నాన్ని ఒక తెల్లటి కొత్త బట్ట మీద వేసి అన్నము వేడివేడిగా కాకుండా చాలా గోరువెచ్చగా ఉన్నటువంటి విధంగా అన్నాన్ని తీసుకుని వెళ్ళి ఆ ఈశ్వరుడికి శివనామ స్మరణ చేస్తూ లేదా పంచసూక్తాలతో నమక చమక పారాయణాలతో అభిషేకము జరిపించి ఆ యొక్క లింగాన్ని అంతా కూడాను అద్దాలమ్మ.
అభిషేకం
తర్వాత ఈ విధంగా చేసినటువంటి అన్నాన్ని భక్తులకు అందరికీ దైవ ప్రసాదంగా పంచవచ్చు. ఇంట్లో కుటుంబ సభ్యులు ఇంట్లో చేసుకుంటే కుటుంబ సభ్యులు ఆహారంగా దైవ ప్రసాదంగా తీసుకొనవచ్చు.
స్వీకరించవచ్చా?
తర్వాత అర్చన కూడా చేయాలమ్మా. ఇదంతా కూడా ప్రదోషకాల సమయంలో చేస్తే విశేషం. గర్భగుడిలో సా చాలా సాధారణంగా చేయనీయరు, బయట ఏర్పరిచినటువంటి శివలింగంలో చేస్తారు. ఎవరైతే అన్న అన్నముతో ఈశ్వరునికి అభిషేకం ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి రోజున చేస్తారో పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ యొక్క సంకల్పాన్ని, మీ కోరికను అచిరకాలంలో నెరవేరుస్తాడు. ఇది నా పూచి, నా అనుభవంతో నేను మీకు చెప్తున్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిహారం. ఈ నవంబర్ తొమ్మిదవ తారీఖు రోజున కార్తీక మాసంలో వచ్చే ఇటువంటి గొప్పదైనటువంటి మనం కోటి సోమవారంగా విష్ణు నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉన్నప్పుడు జరుపుకున్నాం ముప్పయో తారీఖు. అదేవిధంగా శివ నక్షత్రం ఆదివారం రోజున ఉన్నటువంటి రోజున అంతే ప్రభావవంతమైనటువంటి రోజు. ఈ రోజున కూడా ఈశ్వర ప్రీతి కోసమై మీరు చేసే ప్రతి పూజ, ప్రతి దానము, అలాగే శివాలయంలో ఖచ్చితంగా ఈ రోజున దీప ప్రజ్వలనం చేయాలి, దీపాన్ని వెలిగించాలి, దీపదానము చేయాల్సిందే, అందులో సందేహం లేదు అని చెప్పవచ్చమ్మా.
ఈరోజు చాలా విశేషం, ఆరుద్ర నక్షత్రం కాబట్టి అందరూ ఆచరించవలసిందే. చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పర బ్రహ్మార్పణమస్తు.